పోయిందంటే ఆదివారం మూస్తే మళ్ళీ ఆదివారం బయలుదేరేటప్పుడు తప్పి టప్పి దులిపి వస్తారు. నేను ఇక్కడ పాట ఎత్తు వేద పుస్తకం అంటే ఇగిలి తిగిలి కూడా వేద పుస్తకం అని ఎప్పుడు తీసి చదివాను, వేద పుస్తకం అని పాడావు. వేద పుస్తకమా వేద పుస్తకమా వేద పుస్తకమా వెలలేని నిధి నీవే, వేద పుస్తకమా వేద పుస్తకమా వేద పుస్తకమా వెలలేని నిధి. చూసారు అందరూ పాడారు, చదవనోళ్ళు కూడా ఎక్కువ పాడారు. ఆయుధం ఉంది కానీ మొద్దు పారిపోయింది, ఆయుధం ఉంది తుప్పు పట్టిపోయింది. నీ ఆయుధం ఉంది వాక్యం అనే ఆయుధం, కానీ దుమ్ము కొట్టుకుపోయింది, మట్టి కొట్టుకుపోయింది. న్యూస్ పేపర్ కొన్నంత విలువ దీనికి లేదు. కానీ న్యూస్ పేపర్ చూడండి, మొత్తం చదువుబుద్ధి అది. బైబిల్ పట్టుకో, ఒక అధ్యాయం చదివితే సాలు సాలు అనిపించింది. సైతాను కుట్ర, వాడి కుట్ర. అదే మామూలుగా మాసపత్రికలు ఉంటాయి చూడు, అవి తీసుకో, చెత్తంతా చదువుబుద్ధి అయింది, భలే ఆనందంగా ఉంటుంది. పేజీ పేజీ తిప్పబుద్ధి అయింది, భలే ఇంట్రెస్ట్ ఉంటుంది. ఎందుకంటే అందులో ఉన్న దరిద్రం అంతా నీ మెదడులోకి ఎక్కాలిగా, నాశనం అవ్వాలిగా. అందుకు అదే బైబిల్ తీసుకో, ఒక్క అధ్యాయం చదివేటప్పటికి మూడు సార్లు ముందుకి నాలుగు సార్లు వెనక్కి పడతారు. నిద్రతో కూడా వచ్చి మార్చుకుందాం, ఆయుధానికి పదును పెడతాం. పదును లేని ఆయుధములు పనికి రావు, శత్రువు చేత ఓటమి తప్ప జయము రాదు. శత్రువు దెబ్బకి దెబ్బ కొట్టాలి, వాడిని పడగొట్టాలి అంటే ఆయుధం అవసరం, దానికి కూడా పదును అవసరం. ఫిలిస్తీన్లు వీళ్ళ ఆయుధాలు పదును లేకుండా చేశారు. అట్లాంటి కుట్ర సైతానుగాడు మనకు చేస్తాడు. రెండు సంగతులు చెప్పాను. మొదటిది, ప్రార్థన ఒక గొప్ప ఆయుధము. గొప్ప గొప్ప విజయాలు భక్తులు సాధించిన అద్భుతాలు, కార్యాలు, సంఘాలు, పరిచర్య, ఆత్మల రక్షణ అంతా ప్రార్థనా మూల్యంతోనే జరిగింది. దేవదాసయ్య గారు, భక్త సింగ్ గారు, జో గారు, ఏమండి ఇంకా భక్తులందరూ కూడా, చాలా వరకు భక్తిపరులందరూ కూడా, ఆత్మీయులందరూ కూడా, శామ్యూల్ మోరిస్ భక్తుల చరిత్రలు చదవండి. ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. ఓడలోకి ఎక్కినప్పుడు ఒక్కడు కూడా మారు మనసు లేదు, ఒక్కడికి కూడా మారు మనసు లేదు. శామ్యూల్ మోరిస్ ఒక బాలుడు, ప్రార్థనాపరుడైన బాలుడు, పదిహేడేళ్ల అబ్బాయి, పదిహేడేళ్ల అబ్బాయి, పదిహేడేళ్ల అబ్బాయి. శామ్యూల్ మోరిస్ స్టోరీ చదవండి. ఓడలోకి ఎక్కినప్పుడు, అమెరికా వెళ్ళే ఓడ ఎక్కినప్పుడు, పదిహేడేళ్ల అబ్బాయి ఓడ ఎక్కినప్పుడు అందరూ తాగుబోతులు, దుర్మార్గులు, నరహంతకులు ఆ ఓడ నిండా. ఓడలో నుంచి శామ్యూల్ మోరిస్ ఐదు నెలల తర్వాత దిగేటప్పటికీ ఓడలో వాళ్ళందరూ మారు మనసు పొందారు.
ప్రసంగాలు లేవు. ప్రేమ ప్రార్థన, ప్రార్థన ప్రేమ, ప్రేమ ప్రార్థన, ప్రార్థన ప్రేమ. నో ప్రసంగం.